Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. కనికర స్వరూపుడు, కృప కలిగిన దేవుడు, మనుషుడిని ఆదరించటానికి సమర్థుడైన దేవుడు. ఈ మాటలన్నీ కూడా యేసు ప్రభు వారికి చెందినటువంటివి. ఆయనకే చెందుతాయి ఈ మాటలు, మరెవరికి కూడా చెందవు. ఆమేన్. కనికరము కలిగినటువంటి దేవుడు ఎవరయ్యా అంటే యేసు ప్రభు వారే. ఆయన ప్రజలు ఆయనను చంపటానికి కంకణం కట్టుకొని ఉన్నారు. ఇప్పుడు కూడా అనేకులు ఆయనను దూషించినటువంటి వారు, నిరాకరించినటువంటి వారు, ఆయన మీద ఈ మాట అనలేదు అని అనుకోవటానికి లేదు. అన్ని మాటలు అన్నటువంటి వాళ్ళు సైతం కూడా ఆయన వెంబడే ఈరోజు నడుచుకుంటా ఉన్నారు. అటువంటి వారిని అందరినీ కూడా దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే దగ్గరికి చేర్చుకుంటా ఉన్నాడు. వారు అంతకు ముందు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా ఆయన ఏమాత్రం కూడా గుర్తు చేసుకోడు. గుర్తు చేసుకోకపోగా ఆయన అంటాడు, తూర్పుకి పడమరకి, ఉత్తరానికి దక్షిణానికి ఎంత ఎడమున్నదో మీరు చేసినటువంటి పాపాలు కూడా నాకు అంతే ఎడం. నాకు మీరు చేసినటువంటి పాపాలకి ఎంత దూరం అంటే తూర్పు ఉత్తరానికి ఎంత దూరము, అలాగనే దక్షిణము పడమరకి, ఈ దిక్కులు ఉంటాయి కదా, నాలుగు దిక్కులు, ఇవి ఎంత దూరంగా ఉంటాయో అంతే దూరంగా మీ పాపాలు నాకు ఉన్నాయి అని చెప్పనని ఆయన మాట మాట్లాడుతూ ఉంటాడు. ఆమేన్. దేవుని నామమునకు స్తోత్రం కలుగును కాక. ఆయన రక్షించటమే కాదు, నిలువ నీడనిచ్చేటువంటి ఆశ్రయం కూడా. ఆ రక్షించేటువంటి దేవునిని దేవుని ప్రజలు ఏం చేస్తా ఉన్నారంటే అసూయ చేత పడక, ఆయన అంటే పడక, ఆయన యొక్క పేరంటే వినటానికి కూడా ఇష్టం లేనటువంటి దేవుని ప్రజలు ఆయనను చంపటానికి అప్పచెప్పారు. చంపటానికి అప్పచెప్పినటువంటి ఆ ప్రజలే తర్వాత రోజుల్లో ఆయన వైపు తిరిగితే ఆయన అంటాడు, మీరందరూ ఆయన అనేటువంటి మాట, మీరు ఎన్ని తప్పులు చేసినా సరే, చివరికి నన్ను మరణానికి అప్పచెప్పినా సరే, ఇవన్నీ కూడా నా దృష్టిలో లేవు. ఆమేన్. ఇవన్నీ కూడా నా దృష్టిలో లేవు. మీరు సర్వోన్నతుడైనటువంటి దేవుని ప్రజలకి స్వాస్థ్యమై ఉన్నారు. ఆ స్వాస్థ్యముగా ఉండుటకు ప్రధాన కారకుడు మన క్రీస్తు. లేఖనం చదువుకుందాం, ఏం జరుగుతా ఉన్నదో. మత్తయి సువార్త 27 అధ్యాయము 20వ వచనంలో రాయబడినటువంటి మాట, ప్రధాన యాజకులను పెద్దలను బరబ్బాను విడిపించుమని అడుగుటకును యేసును సంహరించుటకును జన సమూహంలో ప్రేరేపించింది. అక్కడ ఉన్నటువంటి లీడర్లు ఉంటారుగా, లీడర్లు వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే దేవుని ప్రజలని యేసు ప్రభు వారి మీదకి ఉసిగొలుపుతా ఉన్నారు. అంటే ఎగదోస్తా ఉన్నారు. మనకు అర్థమయ్యేటట్టు చెప్పుకోవాలనుకుంటే వెనకుండి నెడతా ఉన్నారు. ఆయన మీదకి లేనిపోని నిందలు మోపి చనిపోవాలా, ఎటు తిరిగి ఆయన చనిపోవాలా, మీరేం చేస్తారో తెలియదు. తర్వాత మీరు వచ్చి మీకు ఏవేంటి అయితే మేము ఇస్తామని చెప్పినవో అవి తీసుకోండి అంటే ఈ ఉంటారు కదా అమ్ముడు పోయే మనుషులు, వాళ్ళు ఏం చేశారంటే ముందు నిలబడి ఈ యేసు ప్రభు వారి మీద నిందలు మోపుతా ఉన్నారు. ఆ బరబ్బా అనేటోడు మాకు కావాలా, ఎందుకంటే రేపటి రోజున మేము సంపాదించిన సొమ్ము అంతా వానికే కదా అప్పచెప్పాల్సింది. వాడిని విడిపిస్తే వాడు వచ్చి మా ఇళ్లల్లో వాడు దొంగతనం చేసుకొని దోసుకొని పోతాడు. వాడు మాకు కావాలా. మా ఇళ్లల్లో ఉన్నది లేనిది చూసి ఏ అవసరాలు తీరుస్తాడో ఆ అవసరాలు తీర్చేటువంటి దేవుడు మాకు వద్దు, ఆయన ఏం చేస్తారంటే చంపేయండి అని మాట్లాడుతూ ఉన్నారు ఈ ప్రజలు. ఇప్పుడు కూడా ఇటువంటి డిఎన్ఏ మనకు ఎదురవుతూనే ఉంటది. ఎంత మనం వెనక్కి తిరిగి, ఎంత మనము తోడుగా ఉండి చెప్పు, అస్సలు విననటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ ఏదంటే దోచుకునేటువంటి వాళ్ళకి, కుటుంబాల్లో పాడు చేసేటువంటి వాళ్ళకి తొందరగా అడిక్ట్ అవుతూ ఉంటారు, తొందరగా వాళ్ళకి దగ్గర అవుతూ ఉంటారు. ఈ ప్రజలే ఏ మాత్రం కూడా మనకి నెమ్మది ఎక్కడి నుంచి వస్తుంది? మనం ఎక్కడుంటే క్షేమంగా ఉంటాం. ఎవరి నోటి మాట ఏ రీతిగా ఉన్నది, ఎవరి ప్రవర్తన క్రీస్తుకు దగ్గరగా ఉంది అనేటువంటి చూడరు. చూడకుండా ఏం చేస్తారంటే మేలు చేసేటువంటి మనిషికే మొదట దెబ్బలు పడతాయి. మనిషికి అండగా ఉండేటువంటి మనుషునికే అండ అనేది లేకుండా చేసి పెడతారు. యేసుప్రభు వారిని పట్టుకున్నప్పుడు ఒక్కరు కూడా అండగా లేకుండా పోయారు. ఎందుకంటే ఈ జనాలను చూసే ఈ జనాలను చూసి జనాలకు భయపడి ఏం చేస్తారో మమ్మల్ని అని చెప్పి నన్ను యేసుప్రభు వారిని విడిచిపెట్టిపోయారు. ఈ ప్రజలు ఏం చేస్తారు అని చివరికి వచ్చేందుకు పరిస్థితి ఎలాగైపోయిందంటే అంతా ఆపోజిట్గా ఉల్టా అయిపోయింది. ఎట్లాగైపోయిందంటే ఎవరైతే ఆయనను దూషించి ఆయన మీద అభాండాలు వేసి ఈ చావుకు అప్పచెప్పారో, మరణానికి అప్పచెప్పారో వారే తర్వాత రోజుల్లో క్రీస్తుని వెంబడించడం మొదలుపెట్టారు. ఆమేన్. దేవుని పవిత్రమైనటువంటి వాక్యము ఏం చేస్తుందంటే మనుషునికి చేవ లేదనుకోండి, మనుషునిలో సత్తువ లేదనుకోండి, ఆ మనుషునికి చేవనిస్తుంది, సత్తువనిస్తుంది. దేవుని వాక్యము అంతటి శక్తి కలిగింది. ఉపవాసాలు మనం చేస్తా ఉన్నాం, దేవుని ప్రజలుగా ఉంచబడి ఉపవాసాలు ఉండి దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాం. ఈ ఉపవాసాలు మన దేవుడు ఏం చేస్తాడంటే చూడకుండా పోడు. ఒక పక్క ఆయన్ని అప్పచెప్పినటువంటి వారినే ఆయన వాళ్ళు చేసినటువంటి ద్రోహము, వారు చేసినటువంటి అన్ని పనులు గుర్తుపెట్టుకోకుండా వారిని చేర్చుకుంటా ఉన్నాడు. చేర్చుకొనబడినటువంటి మనల్ని సైతం ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే హెచ్చించటానికి, ఆశీర్వదించటానికి ముందు నిలబడి మన వైపు చూస్తా ఉన్నాడు. మనం చేసేటువంటి ప్రార్థనలు ఎలాగా ఉండబోతా ఉన్నాయి, వారు ఏ విషయం గురించి నాకు ప్రార్థన చేస్తా ఉన్నారని చూస్తా ఉన్నాడు. ఆమేన్. చేసే ప్రార్థన ఆయన వద్దకు పోయి మనకు సమాధానం ఇస్తాడు. ఆమేన్. ఆయన యందు ఉన్నటువంటి మన యొక్క నిరీక్షణ, ఆయన యందు ఉన్నటువంటి మన యొక్క అతిశయం అనేది ఎన్నడూ కూడా తలవంపులు తెచ్చేటట్లుగా ఆయన చేయడు. ఆమేన్. దేవునికే మహిమ. శక్తి సంపన్నుడై ఉన్నటువంటి పరిశుద్ధునికే స్తోత్రం కలుగును గాక. ఇశ్రాయేలీయుల ప్రజలందరి ముందు దోషిగా నిలబడినటువంటి దేవుడే అటు తర్వాత ఎంతమంది అయితే ఆయన మీదకి లేచారో వారందరూ కూడా దేవుని ముందు దోషులుగా నిలబడి వారు ఒప్పుకుంటా ఉన్నారు. మనం సిలువేసి చంపినాం కదా, ఆయనే ఇప్పుడు ఈ కార్యాలు జరిగిస్తా ఉన్నాడని అపోస్తలులైనటువంటి శిష్యులు ప్రకటన చేస్తా ఉంటే ఒక్కొక్కళ్ళకి కాళ్ళు చేతులు వణుకుతా ఉంటాయి. మనం చంపేసినాం కదా, వీడిని మనం చంపేస్తే డబ్బులు ఇచ్చి, వస్తువులు ఆశ చూపించి, మనుషుల్ని పెట్టి అబద్ధ సాక్ష్యాలు పలికించి మరి మనం చంపేసినాం కదా, ఈ బలం ఎక్కడి నుంచి వచ్చింది వీడికి? వీళ్ళు ఆ రోజు చంపకుండా అసలు ముక్కలు ముక్కలు చేసి మనిషి లేకుండానే చేయాల్సింది. అట్లాగా ఆలోచన చేసిన మహానుభావులు కూడా అప్పుడు ఉన్నారు. ఎందుకంటే మతమే, కులమే, మనకున్నటువంటి మార్గమే, అంటే అప్పుడు వాళ్ళు ఉన్నది, వాళ్ళు అనుసరించేటువంటి మతమే వాళ్ళకి ఊపిరితో సమానంగా చూసేటువంటి వాళ్ళు. ఆమేన్. అటువంటి అంటారు కదా, ఏమంటే మత పిచ్చి, మత పిచ్చి అని అంటారుగా, ఆ పిచ్చితోటి నిండిపోయినటువంటి జనాలు ఏం చేయడానికైనా వాళ్ళు రెడీ. అటువంటి వాళ్ళు ఏం చేయడానికైనా రెడీ. దేవుని గురించి చెప్పి నాలుగు మాటలు చెప్పి మంచిగా బతకండి అని చెప్తే వినేటువంటి వాళ్ళు తక్కువ. దేవుని గురించి చెప్పి దోసుకుందాం, పాడు చేద్దాం, నాశనం చేద్దాం అని చెప్పానంటే నడువులు ముందు కట్టుకుంటారు, రెడీ అని చెప్పినని ముందే నిలబడతారు వచ్చి. అటువంటి పరిస్థితులు అప్పటి నుంచి ఉన్నాయి. అయితే మన దేవుడు మతం కాదు, కులం కాదు, సర్వోన్నతుడై ఉన్నటువంటి ఆకాశంలో ఉన్న దేవుని వద్దకి ఒక వే, ఒక మార్గం. ఈ మార్గంలో ఆయనను దూషించినటువంటి వారిని సైతం ఆయన చేర్చుకొని ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే ఆశ్రయంగా ఉంటా ఉన్నాడు. నీడనిచ్చేటువంటి ఒక ఇల్లుగా మనకు ఉంటా ఉన్నాడు యేసు ప్రభు. ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నటువంటి మాట ఈరోజు ఉపవాస దినమందు దేవుడు మనకు చేస్తూ ఉన్నటువంటి వాగ్దానము. ఈరోజు వాక్య ధ్యానం ఏమిటంటే యోవేలు గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనం. అయితే యెహోవా తన జనులకు ఆశ్రయమగును. దేవునికే స్తోత్రం. అయితే ఆయన్ని మనము కింద మీద చేసి ఎన్ని తిప్పలు పెట్టినా, ముప్పు తిప్పలు పెట్టినా, 3 చెరువులు నీళ్లు తాగిచ్చిన ఆయన అనే మాట ఏంటంటే, నేను మీకు ఆశ్రయం, మీరు బతకగలిగేంతగా ఆశ్రయాన్ని నేను ఇస్తా. ఆయన చేతిలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు అటువంటివి. మతంలో ఉండవు శక్తి సామర్థ్యాలు అనేవి, మతంలో ఉండవు, మనుషుని దగ్గర ఉండవు, కులంలో అంతకంటే ఉండవు, కానీ దేవుని దగ్గర ఉంటాయి. ఒక మనుషుడిని చేరదీసి ఆ మనుషునికి ఆశ్రయం ఇచ్చేంత సామర్థ్యము దేవుని యొద్ద మాత్రమే ఉన్నది. ఆ దేవుడు యేసు ప్రభు. మనుషులందరి చేత నిరాకరించబడినటువంటి యేసు ప్రభు ఆయన యొద్దకు ఎవరైతే దూషించిన వాళ్ళు వచ్చారో వారు మాట్లాడకుండా చేర్చుకునే దేవుడు. చెప్తా చెప్తా మా చేతికి అధికారం దొరికితే నీ సంగతి ఏమవుతుందో చూడు అని వింటా ఉన్నటువంటి రోజులు మనం ఇప్పుడు వింటా ఉన్నాం కదా. మా చేతికి అయితే అధికారం రానివ్వరా మీ కథ చెప్తూ అని అంటా ఉన్నారు కదా. ఆ పరిస్థితులు అంతటి అధికారం కలిగిన దేవుడు, చేతిలో అధికారం కలిగిన దేవుడు. అప్పుడు అన్నటువంటి వాటిని గుర్తుపెట్టుకోకుండా చేర్చుకొని దేవుని ప్రజలను దేవుని మనుషులుగా స్థాపిస్తా స్థాపిస్తా దేవుని స్వాస్థ్యంగా నిలబెడతా వారికి ఆశ్రయంగా ఉంటా ఉన్నాడు. ఆమేన్. ఆయన ఎప్పటికీ ఆశ్రయదుర్గమే. ఆమేన్. ఆ ఆశ్రయించగలిగిన దేవునిలో మనం ఈరోజు ఉండి ఉపవాసాలతో ఆయనను వెంబడిస్తా ఉన్నాం. మన ప్రార్థన ఆయన ఎప్పుడు కూడా కళ్ళు మూసుకోడు, చెవులు మూసుకోడు, చూస్తూనే ఉంటాడు, వింటూనే ఉంటాడు. ఆయనను దూషించినటువంటి వారిని ఆయన దగ్గరికి తీసుకుంటా ఉన్నాడు. మనల్ని ఇంకెందుకు ఆయన దూరం పెడతాడు? ఏం మాత్రం పెట్టడు. ఖచ్చితంగా ప్రార్థనకి సమాధానం ఇస్తాడు. ఆ పరిశుద్ధుడైన దేవునికి ప్రార్థిద్దాం. మహోన్నతుడు అయిన తండ్రి, భూమి ఆకాశములను కలగజేసిన అద్వితీయ దేవ, ఈ ఉపవాస విజ్ఞాపనల యందు మీ కృపను పాలించి అయ్యా, ఈ ఉపవాస విజ్ఞాపనలను ఈ పరిచర్య కొరకు తండ్రి దీవెనకరముగా మార్చి మిమ్మల్ని ఆశ్రయించినటువంటి నీ ప్రజలను తండ్రి మీ పవిత్రమైనటువంటి నామమును బట్టి ఉన్నటువంటి ప్రతి బలహీనతను, ప్రతి అయా దోషమును కొట్టివేసి మీ పరిశుద్ధ నామంలో తండ్రి నిలబెట్టమని, నువ్వు ఆశ్రయమైనటువంటి దేవుడు అని ఎంచి నిన్ను ఆశ్రయించినటువంటి నీ ప్రజలము నీ పవిత్రమైనటువంటి నామంలోని గొప్ప జయము చేత ఈ పరిచర్యని నీ ప్రజలను అభిషేకించి మీకు మాత్రమే మహిమ ఘనత ప్రభావములను కలగజేసుకోనమని ఈ ఉపవాస మనవులన్నింటినీ మీ పాదముల యొద్ద చేర్చి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.